ఈ మధ్య సోషల్ మీడియాలో మీరు ఒక ఇష్యూలో ట్రోల్ అయ్యారు. మీ దృష్టికి వచ్చింది ఇదే, ప్రభాస్ అయోధ్యలో అన్నదానం పెడుతున్నారు, ఇన్ని లక్షలు సంథింగ్ ఇస్తున్నారు అని చెప్పి మీరు ఇచ్చారు.
అవును అవును అవును, మీకు తెలిసి ఇవాళ పేపర్ల కంటే ఎక్కువ అందరూ చూసేదటి సెల్ ఫోన్సే.
అంటే మీరు అంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి
సెల్ ఫోన్సే వాస్తవం చెప్పేది. సోషల్ మీడియాలో చూసాం. ఎవరైనా ఒక మంచి పని చేస్తారంటే దాన్ని అభినందించడం తప్పేం కాదు. అట్లాగని ప్రభాస్ ఎందుకు నమ్మానంటే ప్రభాస్ కూడా ఒకవేళ చేశారేమో
చేసే వ్యక్తే కాబట్టి.
గతంలో మరి వాళ్ళ కృష్ణరాజు గారితో నాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఏం చేద్దంటే నేను ఆయన ఎంపీగా చేరిన ఆయన ఇంటికి వెళ్ళడం, అలాగే ప్రభాస్ గారితో కూడా పరిచయం ఉంది. ఆయన చనిపోయినట్టు కూడా నేను ఇంటికి వెళ్ళి ప్రభాస్ గారు అది కూడా పలకరించి రావడం, ఈ సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి గతంలో అప్పుడు కూడా ఆయన మొత్తం వెస్ట్ గోదావరి అంతా చక్కగా భోజనాలు పెట్టాడు.
భోజనాలు పెట్టారు.
స్వతహాగా మన గోదావరి జనం మనం భోజనాలు పెట్టడంలో ఫేమస్. అలాగే డబ్బున్న వాళ్ళు అందరూ ఖర్చు పెట్టలేరు. కానీ ప్రభాస్ కాదు దాతృత్వం కలిగిన మనసు ఉంది కనుక అది వాస్తవం ఏంటుందని చెప్పి నేను కితాబు ఇచ్చాను, తప్పేం కాదు.
కానీ ఆ విషయంలో అది వాస్తవం కాదని చెప్పి మీరు ట్రోల్కి గురయ్యారు.
సరే వాస్తవం కాకపోతే కాకపోయి ఉండొచ్చు. కానీ నాకు ఆయన మీద నా అభిప్రాయం, అతనికి ఆ రకమైన ఉదారత ఉన్నటువంటి మనిషి కనుక గమ్మున ఇప్పుడు అందరూ ఏదైనా ఫేస్బుక్లు వీటిలో చూస్తున్నాం కనుక ఇలా ప్రభాస్ గారు ఇలా చేస్తారు, 2-3 రోజులు ముందు వచ్చినప్పుడు ఎవరు కౌంటర్ చేయాలి. సరే ఇస్తున్నారు కదా, ఒకవేళ ఇస్తున్నారేమో, ఒకవేళ ఇస్తే మాత్రం అది మంచి పనే అని ఎవరు మంచి పని చేసినా దాన్ని తప్పనిసరిగా అభినందిస్తాం, తప్పే ఉంది. Chirla Jaggi Reddy అనేటువంటి వాడు కడుపు చూసి పనిచేస్తాడు, అందరు వాడిని ప్రజలు ఎప్పుడు వదులుకోరు. నేను చేసిన సేవే ఈ రోజున పెట్టుబడి. ఏదైతే 5 సంవత్సరాల్లో నా దగ్గర ఉన్నా లేకపోయినా ఎటువంటి తప్పు చేయకుండా, వీలైనంత వరకు ఎవరు పొట్ట కొట్టకుండా, ఎవరిని మోసాలు చేయకుండా నా పని నేను చేసుకుంటూ 10 మందికి సాయం చేసే కార్యక్రమం నా నా తండ్రి ఇచ్చిన దాంట్లో నేను ఏమైనా సంపాదించిన దాంట్లో కొంత అలా ఖర్చు పెట్టే కార్యక్రమం చేస్తున్నా. ఇందాక మీరు ఇంకో మాట కూడా అన్నారు, రియల్ ఎస్టేట్ చేసి. ఎస్, ఏ వ్యాపారం చేయకుండా లేను. 1-2 రియల్ ఎస్టేట్లో అయినా రూపాయి వస్తే దాన్ని కూడా నేను ప్రజలకు కూడా కొంత బాగానే పంచే కార్యక్రమం చేశాను.
కానీ 2014-19లో కంటెస్ట్ చేయడానికి ఇబ్బంది పడ్డ Jaggi Reddy గారు 2024లో చాలా జోష్గా ఉన్నారు డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో.
ప్రతి ఇంటికి వెళ్ళి సాయం చేసే చేశాను. చాలా ఇబ్బంది ఉంది ఇప్పుడు కూడా, చాలా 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 ఆర్థికంగా అప్పుడు ఇప్పుడు కూడా ఒకే రకమైన ఇబ్బంది. కానీ మేము 10 మందికి భోజనాలు పెట్టే కార్యక్రమం నా తండ్రి నుంచి అలవాటైంది.
అవును.
అప్పో సప్పో చేసి అయినా మరి భోజనాలు పెట్టే కార్యక్రమం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి అలా పెట్టలేని వాళ్ళు, పిల్లికి బిచ్చం పెట్టిన వాళ్ళు అందరూ కూడా ఇలా మా మీద పడి ఏడుస్తుంటారు. నేను ఇప్పుడు కూడా కోరుతున్నాను, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నా, పోటీ పడండి, సేవలో పోటీ పడమని చెప్తున్నా.